కోరడం కాకుండా ఆయన మనకి ఇచ్చిన శక్తి సామర్థ్యాలని, అంటే కొంతమందికి ధనం ఇవ్వచ్చు, కొంతమందికి సమయం ఇవ్వచ్చు, కొంతమందికి స్కిల్ మాట్లాడే తత్వం, కొంతమందికి శారీరక శక్తి, ఇలా ఆర్థిక శక్తో, శారీరక శక్తో, మానసిక శక్తో మనకున్న భగవంతుడి నుంచి పొందిన కొన్ని శక్తుల్ని తిరిగి ఈ కలియుగంలో భగవంతుని కార్యక్రమాలకు ముందుకు తీసుకెళ్ళడానికి వినియోగించగలిగితే ఈ జీవితం సఫలీకృతం అవుతుందన్న భావంతో ఈ కమిటీని స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా అంటే ధ్యానంలో ఏదో తెలియని వాయిస్, అది ఎజంప్షనా అది కాదనేది నేను ఆ ఈవెంట్ అయ్యాక వెరిఫై చేసుకుందాం అనుకున్నాను. సో ఇక్కడ స్పేస్ లేదు, చాలా కార్యక్రమాలు జరగాలి, అద్భుతంగా ఉండాలి. దసరా అంటే it's festival of Vijayawada. ఒకప్పుడు ఇండియా అంతా విజయవాడ వైపు చూసే పరిస్థితి దసరా అంటే, ఎందుకంటే ఇక్కడ దుర్గమ్మ కొలువై ఉన్నారు కాబట్టి. సో అలాంటి ఉత్సవాన్ని మళ్ళీ మనం తీసుకురావాలి. ఈ కుల మత ప్రాంతాలకు అతీతంగా ఒక ఫెస్టివల్ జరగాలి. ఈ ఫెస్టివల్లో మనమంతా రీయూనియన్ అవ్వాలి. ఒక కొత్త శక్తిని మనందరూ గ్యాదర్ చేయాలి. అది ఎలా అంటే ప్రపంచానికి మంచి జరిగే శక్తిని మనమంతా తీసుకురావాలి, ప్రేరేపించాలన్న ఉద్దేశం కలిగింది. కలిగినప్పుడు నేను మా ఇంట్లో వాళ్ళకి చెప్పిన అనుకున్న విధంగా జరిగితే అమ్మవారి సంకల్పం అమ్మవారు చేసుకున్నాడు, మనమంతా కూడా సమిధిలో. ఎందుకంటే రీసెంట్గా ఒక ఎక్స్పీరియన్స్ చెప్తా. ఒక టెంపుల్ విషయంలో ల్యాండ్ మీద మాట్లాడుతుంటే ఆ ఈవో బాగా కరప్టెడ్ అనమాట. ఇది ఒకటి చెప్పేసి ముగించేస్తా. సో నేను ఆలోచించా, అది కృష్ణుడి గుడి, అందులో మేము ఏదో సమిధిలో అయ్యాం, ఏదో కార్యక్రమంలో. సో కృష్ణుడికి గుడి స్థలంలో ఈవో అడ్డుపడుతున్నాడు ఇవ్వకుండా. సో ఆయనతో మాట్లాడేటప్పుడు నాకు అనిపించింది, నిజంగా కృష్ణుడికి స్థలం కావాలంటే ఈవో అడ్డుపడలేడు, మనం చేయక్కర్లా. అదేవిధంగా శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ కమిటీ వైస్ చైర్మన్ సిఎస్ సుంకర అక్కానాయుడు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. లాస్ట్ టైము నేను అందరినీ కలిశానండి, చాలా మందిని కలిశాను. కొంచెంమంది విన్నారు, కొంచెంమంది ఎంకరేజ్ చేశారు, కొంచెంమంది అవ్వదులేని వదిలేశారు. నిజంగా వెళ్ళి అన్నను కలిశాక నా వంతు బాధ్యత నేను నిర్వర్తిస్తా, ఈ కార్యక్రమం మనం జయప్రదంగా చేస్తాం, మనం ముందుకు తీసుకెళ్దాం అని చెప్పి ఆయన ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చారు. అదేవిధంగా మన దేవీ శరన్నవరాత్రి మహోత్సవ కమిటీ ఆర్గనైజింగ్ సెక్రటరీ శ్రీ వెలగపూడి రామకృష్ణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వెలగపూడి రామకృష్ణ గారిని ఈ ఆలోచన రాగానే మొట్టమొదటి కలిసిన వ్యక్తి వెలగపూడి రామకృష్ణ గారు. తప్పకుండా నమ్మ, ఇలాంటి కళ నాకు ఉంది, మనం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దామని. లాస్ట్ టైం కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన ముందుండలేకపోయారు. ఈసారి తప్పకుండా ఆయన మనతో పాటు యాక్టివ్గా ముందుకెళ్తారు. అదేవిధంగా దేవీ శరన్నవరాత్రి మహోత్సవ కమిటీ మరొక జాయింట్ సెక్రటరీ చెన్నుపాటి సురేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఆయన దేవుడి గురించి అడిగితే, దేవుడి మీద మన పెద్దగా ఒపీనియన్ ఏం లేదు కానమ్మా, సిటీ ఫెస్టివల్ అంటున్నావు కాబట్టి నాకు ఫెస్టివల్ అంటే ఇష్టం, సో ఫెస్టివల్ కోసం నేనైతే వస్తా, సిటీ కోసం అని చెప్పి మొదలయ్యారు. కానీ ఆ కార్యక్రమంలోకి వెళ్ళాక దసరాలో ఆయన విట్నెస్ చేసి మా అందరికన్నా ఎక్కువ అమ్మవారి పట్ల అంకిత భావంతో ఆ భక్తితో ముందుకు సాగిన వ్యక్తి చెన్నుపాటి సురేష్ గారు. అదేవిధంగా ఈ సంకల్పం కలగగానే ఈ వైదికం అంటే లౌకిక కార్యక్రమాలన్నింటినీ మనం నిర్వర్తించగలుగుతాం, మేనేజ్మెంట్ చేయగలుగుతాం, కమ్యూనికేషన్ ఇదంతా మనం మెయింటైన్ చేయగలుగుతాం. జనరల్గా శతచండీ హోమం అంటే చాలా వ్యయ ప్రయాసాలతో కూడుకున్న పని, చాలా పవిత్ర కార్యక్రమం. ఎక్కడ కొద్దిగా తేడా వచ్చినా ఎంతో ఇబ్బంది అవుతుంది. దాంతోపాటుగా మహారుద్రాభిషేకం ప్రతిరోజు, శ్రీచక్రార్చన, సూర్య నమస్కారాలు, అంటే ఆ 10 రోజులు అక్కడ జరిగిన కార్యక్రమాలు పెద్ద పెద్ద పీఠాధిపతులు ఉండి వారి ఆధ్వర్యంలో చాలా సంరక్షణలో, డైరెక్షన్లో జరగాల్సిన కార్యక్రమాలు. ఇటువంటి కార్యక్రమాన్ని మేము సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళడానికి ఆలోచన రాగానే, అంటే పురోహితులు వైదికంగా కార్యక్రమాన్ని నిర్వర్తించడానికి ఆ టీం కావాలని చెప్పి మేము అడగగానే విష్ణు గారు ఎక్కడ ఉన్నారు? ఆయన బయట ఉన్నట్టున్నారు. ఈ కార్యక్రమం చేద్దాం అనగానే మాకు ఆ తలపెట్టాక ఇక్కడ అనేక మంది మేము ఈ కార్యక్రమంలో మాతో పాటు ఉండి, మీకు చెప్పే కదా, మేము తిరుగుడు కమిటీ అని ఒక పేరు పెట్టుకున్నాం లాస్ట్ టైం. తిరుగుడు కమిటీలో ఆరుగురు ఉండేవాళ్ళం అనమాట ఫస్ట్. సో ఆరుగురు సభ్యులు ఎవరెవరంటే, ఒకటి చెన్నుపాటి సురేష్ గారు, 2 నేను, 3 హారిక గారు, ఒకసారి హారిక గారు, 4 వెంకటపతి గారు, 5 ప్రసాద్ గుప్తా గారు. అదే ప్రసాద్ గుప్తా గారు ప్రత్యేకంగా చెప్పక్కర్లా, రాధా గుప్తా గారు. ఓకే, ప్రసాద్ గుప్తా గారు, రాధా గారు. మేము ఇంకా తిరుగుడు కమిటీలో ఎవరైనా మిస్ అవుతున్నాను నేను, గవర్నర్ వెంకటేశ్వరరావు గారు. సో మేము తిరుగుడు కమిటీలో మొదలయ్యి ఆరుగురి మీద కార్యక్రమం స్టార్ట్ అయింది. తర్వాత పెద్దలంతా జాయిన్ అవ్వడం, సో వారు కూడా ఎంతో కృషి చేశారు. తర్వాత సెకండ్ స్టెప్లో, సెకండ్ లెవెల్లో శ్రీనివాస్ యాదవ్ గారు, రైల్వే శ్రీనివాస్ అన్న, సాయి అన్న, మన కృష్ణకిషోర్ గారు ఆయనకి లాస్ట్ టైం అనారోగ్యంగా ఉన్నా కూడా తిరగలేని పరిస్థితి, నడవలేని పరిస్థితిలో కూడా ఆయన వచ్చి ఆయన చేయగలిగినంత ఆయన చేసి పెట్టారు. ఇవాళకి ప్రతిరోజు ఈవెంట్ గురించి ఫాలోఅప్ చేస్తూ ఉంటారు, మన ముందుకు తీసుకెళ్ళగలిగాం. అలాగే కొన్ని బిజినెస్ హౌసెస్, ఎస్ఎల్వి రాజు గారు కానీ, అలాగే ఎన్విఆర్ బాలు అన్న వెళ్ళి కలవగానే ఫస్ట్ ఇంటరాక్షన్ మా ఎన్విఆర్ జ్యువెలర్స్ నుంచి నేను సపోర్ట్ చేస్తాను. అలాగే జమున జ్యోతి ఒకసారి వెళ్ళి కలవగానే, కలవడమే కాకుండా లాస్ట్ టైం వాళ్ళు వచ్చి కార్యక్రమంలో పాల్గొని ఇవాళ వాళ్ళని కలుపుకుని మేము ముందుకెళ్దాం అనే విధంగా అమ్మవారు మాకు ఆ సంకల్పం చేసింది. కాబట్టి ఈ ఇయర్ మా కుటుంబాన్ని, కుటుంబ సభ్యులను పెంచుదామన్న ఆలోచన, ఇంకా ఎక్కువ మంది అయ్యారనుకోండి ఉత్సవాన్ని ఇంకా ఘనంగా ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచన, తపన. అందులో భాగంగానే మీ అందరినీ ఇక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది. సో కార్యాచరణ పెద్దలు మాట్లాడాక మనం మాట్లాడుకుందాం. ముందుగా సభను ఉద్దేశించి ప్రసంగించాల్సిందిగా వైస్ చైర్మన్ డాక్టర్ చదలవాడ నాగేశ్వరరావు గారిని కోరుకుంటున్నాం.
ఓం నమో వెంకటేశాయ. అందరికీ సంవత్సరం అయిపోయింది, అయ్యో చాలా లేట్ అయిపోయింది అనుకుంటున్నారా? చాలా బాగా జరిగింది. సో మనకు తెలిసిన అలవాటు అయింది. సో అలవాటుని అలాగే చేసుకుంటూ వెళ్ళాలి. ఒడిదుడుకులు ఉంటాయి, ఎత్తుపల్లాలు ఉంటాయి, అన్నిటి మన బాధ్యత కాదు. అది ఎవరిదంటే చెప్పారు కదా ఆయన, మన బాధ్యత, అమ్మవారి బాధ్యత. So let us all work together, thinking of the enthusiastic. Enthusiastic అనే మాట ఎలా వచ్చిందో మీ అందరికీ తెలిసే ఉంటుంది. తెలిసినా? ఎన్ థియాస్. థియాస్ అంటే
అంటే కొన్ని చోట్ల చండీ హోమం ఎలా జరుగుతుందంటే సామూహిక చండీ హోమంలో మనం అమౌంట్ టికెట్ అది పే చేస్తాం, ఆ హవిష్ అది అంతా కూడా అందరినీ కూర్చోబెట్టి మనం దూరంగా ఎక్కడ ఉంటాం, కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా వాళ్ళు పర్సనల్ గా కూర్చుని చేసుకునే విధంగా మనం చేసిన ఏర్పాటు వల్ల ఎందరో పేద కుటుంబాలు వచ్చి చేసుకుంటే ఒక రోజు ఆయన నా పక్కన కూర్చుని అన్నారు, కృష్ణ చాలా మంచి కార్యక్రమం చేయించారు మీరు మాతో, ఎందుకంటే ఎంతమంది పేదలు ఎంత భక్తితో హోమం చేసుకోవడం. ఎందుకంటే ఫస్ట్ ఆయన కలిసినప్పుడు ఆయన నాతో ఒక మాట అన్నారు, మా ఇంట్లో ప్రతిరోజు హోమం జరుగుతుందండి. నేను ఆయనతో కూడా ఒక మాట అన్నా, అది మీ ఇంట్లో జరిగేది మీ ఇంటి వరకు సార్, ఇప్పుడు ఇక్కడ జరిగేది లోక కళ్యాణం కోసం సార్. సో ఆయన చెప్పారు, అక్కడికి వచ్చే కుటుంబాలు రోజు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి, రోజు గంటన్నర వచ్చి కూర్చునే వాళ్ళు, ఆయన కూర్చుని ఫీడ్బ్యాక్ ఇచ్చి వెళ్ళేవాళ్ళు. ఎన్ని పేద కుటుంబాలు ఇక్కడికి వచ్చి పూజ చేసుకోగలుగుతుందంటే చాలా మంచి కార్యక్రమం చేయించారండి. సో అంతమందికి మనం ఆధ్యాత్మికంగా ఆసరా కల్పించగలిగాం, ఆ దసరా మహోత్సవం కల్పించగలిగిందమ్మ. అదేవిధంగా మరి ఒక వైస్ చైర్మన్ చెప్పా కదా, నాయుడన్న గురించి ఏం చెప్పినా తక్కువే. ఎందుకంటే లాస్ట్ టైం ఆయన అంతటా ఆయన ఒక 10 లక్షల అమౌంట్ ఫస్ట్ ఎలాగా ఏమవుతుంది అన్నప్పుడు నేను 10 లక్షలమ్మా పైన ఎంత అనేది నాకు వదిలేసాయి, నీకేమవుతుంది, నీకు ఎంత మిగులుతుంది, ఇంకా డెఫిసిట్ ఏముంటుంది చెప్పు, నేను చూసుకుంటా, నువ్వు ఈవెంట్ అయితే చెయ్యి అని చెప్పి ఫస్ట్ ఆర్థికంగా ఆయన మళ్ళా నిలబడిన వ్యక్తి. దాంతోపాటుగా నాయుడు గురించి చెప్పాలంటే ఏదైనా ఒక యాక్టివిటీ పట్టుకుంటే దాన్ని వదలరు అనమాట, సేవా యాక్టివిటీ అంటే. ఎందుకంటే ఆయన ఇబ్రహీంపట్నంలో మైలవరంలో అయ్యప్ప స్వామి భక్తులు అయ్యప్ప స్వామి ఆలయాన్ని కట్టించి ఆయన ఎందుకు అది ఇక్కడికి ఉపయోగపడింది అనేది చెప్తున్నా.
ముఖ లేదేమో అన్నట్టుగా వారు చేసేటటువంటి దాన ధర్మాలు, ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి వారి కుటుంబం మాలాంటి అందరికీ స్ఫూర్తినిస్తా ఉందని తెలియజేస్తూ, వారు మనకు ఆశీస్సులు ఇచ్చి అమ్మ కార్యక్రమంలో తోడుండటం మేము ఇది ఒక భాగ్యంగా భావిస్తా ఉన్నాం. వీరితో పాటు మరొక ముఖ్య వ్యక్తి, నగరంలో ప్రముఖ వ్యక్తి గోకరాజు గంగరాజు గారు, వారు ఇచ్చినటువంటి తోడ్పాటు, సపోర్టు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిగింది అనడంలో ఏ విధమైనటువంటి సందేహం లేదు. అట్లాగే పెద్దలు రామకృష్ణ గారు, అట్లాగే నా స్నేహితులు.
మనం కృష్ణ గారు చెప్పినట్టు అమ్మవారు వారికి మనసులో సంకల్పం, నువ్వు ఈ కార్యక్రమం చేయనాయనా అని ఆవిడ కోరటం. ఆయన అంతకుముందు చాలాసార్లు ట్రై చేశాను ఆయన కోసం, నేను వేరే పనుల మీద. మేము దేవాలయ ఆస్తుల పరిరక్షణ కోసం అని చెప్పి దేవాలయ పరిరక్షణ కమిటీ అని ఒకటి ఉంది. అట్లాగే సమరస సేవా ఫౌండేషన్ అని మేము హరిజన వాళ్ళలో గుళ్ళు కట్టించి ఈ హిందూ ధర్మ ప్రచారాన్ని ఉన్న హరిజనుల్ని మతం నుంచి దూరం వెళ్ళకోకుండా వేరే దాంట్లోకి వెళ్లకుండా చేయటానికి 500 గుళ్ళు టీటీడీ వారి సహకారంతో స్థానిక పెద్దల నుంచి డొనేషన్లు పోగు చేసి కట్టించి దానికి 500 మంది పూజారుల్ని టీటీడీకి పంపించి వాళ్ళని ట్రైన్ చేసి, అంటే పూజారులు అంటే బ్రాహ్మిన్స్ కాదు, స్థానికంగా ఎక్కడ గుడి కట్టామో అక్కడున్న ఎస్సీ ఎస్టీ బీసీ కులస్తుల్నే ఆ ట్రైనింగ్కి పంపించి వాళ్ళతోనే ఆ పూజలు పునస్కారాలు చేయిస్తున్నాం. ఇవాళ వాళ్ళు ఎంత పాపులర్ అయ్యారంటే వాళ్ళలో కొందరు పెళ్ళిళ్ళు, సత్యనారాయణ వ్రతాలు, గృహప్రవేశాలు, ఇంకా వెళ్ళి ఇంకా ముందలకెళ్ళి అది జగ్గపేట ప్రాంతంలో అయితే ఇద్దరు గురువులు వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాలు కూడా భారీగా కండక్ట్ చేస్తున్నారు. చాలా మనం ఎంత ఈ రేంజ్లో ఇక్కడ చేస్తున్నాం అంత రేంజ్లో వాళ్ళే కండక్ట్ చేస్తున్నారు.
ద్వారా కృష్ణ గారితో పరిచయం ఏర్పడింది నాకు. అయితే ఒక రెండు వాస్తవాలు మటుకు చెప్పేసి ఈ విషయాన్ని ముగిస్తాను నేను. అంటే ఎక్కువ చెప్పగలిగేటువంటి పరిస్థితి కూడా కాదు నాది. కాబట్టి ఏమిటంటే రెండే రెండు వాస్తవాలు చెప్తాను. ఒక 3 సంవత్సరాల క్రితం కృష్ణ గారు వెంకటపతి గారు నేను ఎక్కడో చిన్న పందిరి వేసి అక్కడ నవరాత్రులు చేస్తుంటే అక్కడికి వచ్చారు. వాళ్ళు చూశారు, కృష్ణ గారు చూశారు, అక్కడ మేము చేసే విధానం అంతా కూడా చూశారు. సరే, ఒక రోజున ఆయన, అయ్యా ప్రతి సంవత్సరం ప్రతి నెల కూడా అమావాస్య నాడు పితృతర్పణల యొక్క విశేషం విశిష్టత ఏమిటి అని చెప్పి నన్ను అడగడం జరిగింది. సరే, దానికి సంబంధించినటువంటి వివరం అంతా చెప్పిన తర్వాత ఇక అమ్మవారి నవరాత్రుల కింద సంవత్సరం ఒక 3 నెలల సమయం ఉందనంగా అమావాస్య తర్పణ చేయాలని చెప్పి ఆయన సంకల్పం జరిగింది. ఆయన ప్రతి అమావాస్యకి రావటం, వాళ్ళ పితృదేవతలందరికీ కూడా తర్పణ ఇవ్వటం, ఒక నెల గడిచిపోయింది. రెండో నెలకు వచ్చేసరికి ఏమిటండి పరిస్థితి అని చెప్పాను అన్నాను. ఏమండి, మీరు చేసిన నవరాత్రులకి నేను వచ్చాను, నేను ఇది కాదండి జరిగే విధానం, ఇలా కాదు చేయాల్సింది, ఇది ఇక్కడ పరిమితం అవ్వకూడదు, దీన్ని మనం సమాజంలోకి తీసుకువెళ్ళాలి. ఎందుకంటే సమాజంలో ఈ రోజున ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాల మీద దృష్టి, అలాగే.